Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much me support and లవింగ్కి. And అలాగే ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి మీ సపోర్ట్ అనేది నాకు. అండ్ అలాగే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటకూర చూసారా ఎంత మంచిగా గ్రో అవుతుందో. నాకు తెలిసి హార్వెస్ట్ చేసే టైం వచ్చేసిందని అనుకుంటున్నాను. Then next వచ్చేసి బీరపాదులు అయితే 4 పెట్టాం కదా, 4లో ఒక పాదికి మంచిగా ఇలా పిందెలు వస్తున్నాయి అన్నమాట. బీరకాయ చూసారా ఎలా కనిపిస్తుందా మీకు? Then ఇంకా కొన్ని పాదులకైతే మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ అని ఉంటాయట కదా, సో మేల్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తున్నాయి. స్టార్టింగ్ అలాగే ఉంటుందట కొన్నింటికి. కొన్ని అయితే చిన్నగా చూడండి పాదు ఎంత చిన్నగా ఉందో, అప్పుడే బీరకాయలు అయితే వచ్చేసాయి. అలాగే కిందనున్న ఆకులన్నీ తుంచేయాలట, ఫ్రీగా ఉండాలట. సో అదే నేను ఈవినింగ్ అయితే చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయిన తర్వాత గిన్నెలన్నీ కూడా వాష్ చేశాను. వాష్ చేసి రైస్ కూడా కుక్ చేసి ఇప్పుడైతే మటన్ చేస్తున్నాను అనమాట. సో మటన్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, అంటే ముద్ర మాంసం అంటారు కదా, సో అలా ఉందన్నమాట. సో అందుకే కుక్కర్లో అయితే కుక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఉల్లిపాయలు అవన్నీ కూడా కుక్ అయిపోయినాయి. సో ఏదేమైనా కానీ కుక్కర్లో వండిన కర్రీస్ నిజంగా చాలా టేస్ట్ ఉంటాయి. అవునా కదా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. యాక్చువల్లీ నేను కుక్కర్ చాలా తక్కువ వాడతాను అనమాట. ఓన్లీ పప్పుకే పప్పు అండ్ ఏదైనా ఉడకబెట్టడం కూడా పెద్దగా ఏమి కాదు. ఇలా ఎప్పుడైనా మటన్ కొంచెం ఇలాంటివి తెస్తే ఇలా చేస్తాను అంతే. ఇంకా ఎక్కువ అసలు కుక్కర్ వాడడం అంటే అసలు నాకు ఎందుకు వాడబుద్ధి అవ్వదన్నమాట. రైస్ కూడా మేము వండి వార్చిన రైసే తింటాం కదా, సో అది. అండ్ ఇక్కడైతే ఇది బోన్ చిన్నది ఉంది, ఇంకా అందుకే కలిపి వేసేస్తున్నాను కుక్కర్లో కాబట్టి లోపలిది గుంజు కరిగిపోద్ది ఏంటో తెలియదు అనమాట మొత్తానికి. సో ఈరోజైతే మనం డీమార్ట్కి వెళ్దాము. సో మొత్తం D-mart అయితే ఈరోజు చూపించడానికి చాలా ట్రై చేస్తాను. ఎక్కువ కలెక్షన్ అయితే ఉందని తెలిసిందనమాట. మనకి స్టాక్ వచ్చినప్పుడల్లా ఎక్కువ కలెక్షన్ ఉంటా ఉంటుంది. అలాంటి టైంలో వెళ్తే బోలెడన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట సెలెక్ట్ చేసుకోవడానికి, అది బాగుంటుంది కదా. సో అది.
ఫైనల్లీ డీమార్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే హడావిడి అయిపోయింది. ఈరోజు వెళ్తామా వెళ్ళమా అనే డౌట్లో ఉన్నాను అనమాట. ఎందుకంటే రెయిన్ పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి. సో సరిగ్గా బుజ్జి భోజనానికి వచ్చేసరికి ఆగిందనమాట. చూడండి ఎంత అలా ఉందో, రెయిన్ వస్తే ఇలానే ఉంటుంది కదా. మొత్తానికైతే ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత అండ్ చాలా కలెక్షన్ అయితే ఉంది. ఎప్పుడైనా స్టాక్ అనేది అప్పుడే తెచ్చారనుకోండి ఇలానే ఉంటుంది అనమాట. యాక్చువల్లీ నేను ఏంటంటే చాలా వరకు అయిపోయాయి మొత్తం కూడా గ్రోసరీస్ అవన్నీ తీసేసుకుందాము అని చెప్పి వచ్చేసాను అనమాట. 2 మంత్స్ అవుతుంది అనుకుంటా కంప్లీట్గా నేను డీమార్ట్కి వచ్చి. సో అప్పుడు కూడా మీతో షేర్ చేశాను అండ్ ఇప్పుడు కూడా షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఆయిల్ కూడా నాకు లేదు. సో ఆయిల్ కూడా తీసుకుందాం అని చెప్పి ఒక 5 లీటర్స్ can అయితే తీసుకున్నాను అనమాట. అండ్ అన్నీ ఉన్నాయి, ఏది లేదు, గసగసాలు లేవు. సో మెయిన్ నాకు అదే దొరకదనమాట ఎప్పుడు కూడా డీమార్ట్లో. ఒకసారి ఎప్పుడో దొరికింది, గసగసాలు దొరకట్లేదు. Then ఇంకా చాలా అయితే చాలా స్టాక్ ఉందన్నమాట. యాక్చువల్లీ చాలామంది అంటున్నారు సో డీమార్ట్లో ప్రైజెస్ కన్నా బయట తీసుకునేవి తక్కువ అని చెప్పి అలా కూడా వింటున్నాను. ఒకసారి మనం అలా కూడా చెక్ చేద్దాం, అసలు నార్మల్ కిరాణా స్టోర్స్లో ఎంత ఉన్నాయి, ఇక్కడ ఎంత ఉన్నాయి అనేది. బట్ నేనైతే ఎప్పుడు డీమార్ట్లోనే షాపింగ్ చేస్తాను. ప్రైస్ కూడా నాకు చాలా రీజనబుల్ అని అనిపిస్తుంది, ఎందుకంటే ఆ క్వాలిటీ కూడా అలానే మెయింటైన్ చేస్తారు కాబట్టి. సో అదనమాట. ఇంకా మా పిల్లల్ని తీసుకొని వచ్చాను కదా, వీళ్ళు స్టేషనరీలోను టాయ్స్ సెక్షన్ దగ్గర చాలా ఇబ్బంది పడాలి మేమైతే. మొత్తానికి దాటించేసాంలేండి. ఇక్కడ కొన్ని హెడ్ బ్యాండ్స్ అయితే తీసుకుంది. అండ్ నెక్స్ట్ ఇంకేంటంటే నాకు బాగా నచ్చింది దివాళీకి మంచి కలెక్షన్ కూడా తీసుకొచ్చారనమాట. Then నేను ఇక్కడ వీట్ హెయిర్ రిమూవల్ ఉంటే చూస్తున్నాను. ఇదివరకు నాకు ముందు కనిపించలేదు. ప్రైస్ కూడా చాలా తక్కువ, 80 రూపీస్ అంత ఉందన్నమాట తీసుకున్నా. అండ్ కొన్ని ఎయిర్ ఫ్రెషనర్స్ అవన్నీ, ఎయిర్ ఫ్రెషనర్స్ బాత్రూంలో పెట్టేవి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి డీమార్ట్లో. అండ్ ఇంకా కిడ్స్కి సంబంధించి జాన్సన్స్కి సంబంధించి ఎక్కువ ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇదైతే మనకి కాకినాడ డీమార్ట్లో స్టార్టింగ్ ఉండేది కాదు, ఈ ఇయరే తీసుకొచ్చారు దీన్ని ఇలా ఫ్రీజర్ని. ఈ ఫ్రీజర్ అంటే మనకి చూడండి యూఎస్ఏలోను అలా ఉంటాయి కదా, హైదరాబాద్లో కూడా ఉంటాయి అనుకోండి, బట్ నేను ఎక్కువగా అంటే మామూలుగా చెప్తున్నా. సో ఈ కాకినాడలో అయితే మాత్రం ఆ ఫ్రీజర్ని ఈ ఇయరే తీసుకొచ్చారనమాట. సో అది అందులో చీజ్, కర్డ్, మిల్క్ అన్నీ ఉంటాయి, తెలుసు కదా మీకు. సో అది తెలియని వాళ్ళు ఉంటారు. సో నిజంగా చెప్తున్నా, నాకు కూడా పెళ్ళయ్యేంత వరకు డీమార్ట్కి అసలు నేను ఎప్పుడూ వెళ్ళలేదు. పెళ్ళయిన తర్వాత కూడా ఒక 2 ఇయర్స్ తర్వాత ఎప్పుడో వెళ్ళాను అనమాట. అంటే కాకినాడలో ఉండేవాళ్ళం కాదు కదా, సో అందుకని చెప్పి. నేను నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా లేస్, కుర్కురే ఆ ప్యాకెట్స్ ఉంటాయి. సో అందులో ఒక 3 ప్యాకెట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా వీటి జోలికి వెళ్ళలేదన్నమాట డ్రింక్స్, ఎందుకంటే మొత్తం అందరికీ కోల్డ్ ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు కూడా బాదం మిల్క్, రియల్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటాను పిల్లల కోసం, మా కోసం అని కూడా. బట్ ఇంక ఇదే ఇప్పుడైతే అవి తీసుకోలేదన్నమాట. Then next వచ్చేసి ఇంక పైకి వెళ్ళే కొద్దీ కొన్ని కనిపిస్తాయి. యాక్చువల్లీ బ్యాండ్స్ అవిను ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. నేనైతే సూపర్ బజార్లో తీసుకుంటా, అక్కడ చాలా తక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి చూడండి 69 రూపీస్ అనమాట. అండ్ అదే మనం ఏమైనా మెజర్మెంట్స్ కోసం అలా వెళ్ళాలి అంటే అప్పుడు తీసుకోవడానికి అవి కొలతలకి బాగుంటాయి కదా, సో అదనమాట. అండ్ ఇంకా దివాళీ కలెక్షన్ అంటారా చూడండి, దివాళీ అంటే లైటింగ్ కదా, సో లైటింగ్ అంటే క్యాండిల్స్ అవన్నింటికి సంబంధించి ఇక్కడ క్యాండిల్స్, క్యాండిల్ హోల్డర్స్ అవన్నీ పెట్టారనమాట. చాలా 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 బాగున్నాయి. ఇది నాకు బాగా నచ్చింది. బట్ కొంచెం తీసుకోవడానికి ఆలోచించాను ఎందుకో. Then ఇక్కడ చూడండి ప్రమిదలు కూడా ఇలా 4 ప్యాక్స్ 69 రూపీస్ ఎంతో. నేను ముందు చూపించిన జార్ ఏమో 60, అది కూడా 69. ఇంకా చూపిస్తాను ఆగండి, ఇంకా ఉన్నాయి. అండ్ ఆఫర్లో అయితే కుక్కర్స్, గ్యాస్ స్టవ్స్ అన్నీ ఉంటాయి. డీమార్ట్లో లేనిదంటూ అంటే ఆల్మోస్ట్ హోమ్ నీడ్స్, గ్రాసరీస్ చాలా వరకు 89% ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇంకా లేడీస్ కలెక్షన్ అయితేనా చాలా అంటే చాలా పెట్టారనమాట. రీజనబుల్ ప్రైజెస్లో ఆఫర్స్లో పెట్టారు. Tops, short tops, jeans, leggings అన్నీ ఉన్నాయి. సో ప్రతిదీ కూడా ఇంకా అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే ఈ మధ్య మనం ట్రెండ్స్లోకి వెళ్ళి చాలా షాపింగ్ అయితే చేసాం కదా. బట్ ఇంకా అడిగితే బాగోదు, బుజ్జి కొడతారేమో అనిపించింది, కొట్టలేండి, జోక్ చేస్తున్నా. సో అదనమాట. అండ్ ఇక్కడ ఇవి చూడండి, క్యాండిల్ హోల్డర్స్ చాలా చాలా బాగున్నాయి. ఒకటేమో చిన్నవి ఉన్నాయి కదా కలర్స్ కలర్స్వి, 119 అది ఒకటి నేను తీసుకుందాం అనుకున్నాను. ఇంకొకటి వచ్చేసి 199 అంటే 200 పెద్దది ఉంది. అండ్ ఇంకా సెరామిక్ జార్స్ ఎప్పుడు ఉండేవే, కొంచెం కొంచెం కలర్ చేంజింగ్స్ ఉంటాయి. అందుకే ఇదివరకు నేను 2 సార్లు ఎన్నిసార్లు మీతో షేర్ చేసి ఉంటాను, అందుకే చూపించలేదు. పూజా సామాగ్రి అయితే చాలా వచ్చినాయి, ఇత్తడి సామానం, then next ఇంకా గంటలు ఇవి ఉంటాయి కదా, పూజ చేసుకునే వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో రాగి చెంబు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి 69, ఇదైతే 119, 199 అలా ఉన్నాయన్నమాట. అంటే పెద్దవి అయితే కొంచెం రేట్ ఎక్కువ, చిన్నవి అయితే తక్కువలోనే వస్తున్నాయిలేండి. ట్యాగ్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది 150 రూపీస్ ఎంతో అనమాట. సో ఇలా అనమాట. ఇవైతే నాకు ఇవి కూడా చాలా బాగా నచ్చాయి. బట్ అన్నీ చూస్తే నచ్చుతాయి కానీ అన్నీ కొనుక్కోలేం కదా. సో అలాంటప్పుడు నేను చాలా ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. అది 200 రూపీస్, ఇదైతే 119. రెడ్, ఎల్లో, స్కై బ్లూ అనుకుంటా ఉన్నాయి. అండ్ ఇంకా గోల్డ్ కలర్ కూడా ఉంది ఇందులో, బాగుంది. చిన్నప్పుడు లాంతర్లు ఉండేవి కదా, ఆ టైప్ అనమాట అవి. అండ్ ఇంకా ఇవి క్యాండిల్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎల్ఈడి క్యాండిల్స్ అని చెప్పి. సో అది ఒకటి వచ్చేసి 30 రూపీస్ ఒక్క క్యాండిల్ వచ్చేసి. అండ్ ఇలాంటివి కొన్ని కూడా పెట్టారు, బట్ నాకు ఎందుకు ఇది అంత తీసుకోవాలని అనిపించలేదు. అండ్ చాలా వరకు స్టీల్ సామానంలో కూడా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా మీకు D-mart మొత్తం ఎవరైనా చూపిస్తారా? నేను కాబట్టి మీకు చూపిస్తున్నాను, అవునా? అందుకే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి. బట్ ఈ షూట్ చేయడానికి నాకు ఎంత టైం పట్టుద్దో అండ్ ఎంత అంటే జనాలు ఉంటారు కదా కవర్ చేసుకుంటూ షూట్ చేయడం అంటే. అండ్ మీకు అక్కడ ఏమున్నాయో తెలిస్తే కొనుక్కోవడానికి వెళ్తారు కదా, సో అదనమాట. అండ్ ప్రజెంట్ డీమార్ట్లో ఏ కలెక్షన్ వచ్చింది అనేది నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలని చెప్పి మొత్తం అంతా కూడా షూట్ చేశాను. అందుకే మీరు నా కోసం ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి. మీ విశేషాలు కూడా నాకు తెలియాలి కదా. నేనైతే ఎప్పుడు మీకు కనిపిస్తాను, వినిపిస్తూ ఉంటాను, బట్ మీరు ఎవరో ఏంటో తెలీదు. సో మీరు పెట్టే కామెంట్ ద్వారాగా ఓ నా సబ్స్క్రైబర్, సో నా ఫ్యామిలీ మెంబర్ అలా ఫీల్ అవడానికి ఉంటుంది కదా, అదనమాట. Non stick pans, non stick cookware అవన్నీ కూడా చాలా బాగుంటాయి నిజంగా డీమార్ట్లో. బుల్లి బుల్లివి పెద్ద పెద్దవి ఉంటాయి. సో అదనమాట. అండ్ ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్స్ చాలా వరకు ఇక్కడ తీసుకున్నవే. అంటే తవా ఒకటి, దోశ తవా, ఇంకా చిన్నది ఒకటి తాలింపు వేసేది ప్యాన్ తీసుకున్నాను. అలా కొన్ని కొన్ని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటానులేండి. అండ్ ఇంక ఇవన్నీ చూస్తే స్పూన్స్, గరిటెలు ఇవన్నీ. అండ్ వెజిటేబుల్ కట్టర్స్ కూడా చిన్నది వచ్చింది 99 రూపీస్, చాలా బాగుంది. బట్ కట్ చేస్తే వెంటనే వేరే దాంట్లో సర్వ్ చేసుకోవాలన్నమాట కటింగ్ చేసినవన్నీ కూడాని. సో ఇంకొకటి అయితే పెద్దగా ఉన్నాయి, అది ఆల్మోస్ట్ నేను ఒక 3 ఇయర్స్ వాడానులేండి. 3 ఇయర్స్ వరకు బాగానే వచ్చింది, ఇప్పుడు పాడైంది. తీసుకుందాం అనుకుంటున్నాను కానీ ఎందుకో మళ్ళీ రొటీన్గా తీసుకోవడం ఎందుకు అని ఆన్లైన్లో ఒకసారి చూద్దాం అనుకున్నాను. ఇందులో అయితే 219 రూపీస్ ఉంది. చూడాలి ఆన్లైన్లో ఎంత ఉందో ఒకసారి చూసి అప్పుడు తీసుకుందాంలే అని. ఇంకా కొన్ని పెప్పర్ టిన్స్, పెప్పర్, సాల్ట్ ఇలాంటివి, స్పైసెస్ ర్యాక్ ఆర్గనైజర్స్ ఉన్నాయన్నమాట, కొన్ని కంటైనర్స్ ఇలాంటివి. అండ్ ఇంకా స్టీల్కి సంబంధించి ఇంకా చాలా అయితే చాలా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా నేను షూట్ చేశాను అనమాట. మీరు కొంచెం మ్యూజిక్లో పెడతాను, కొంతవరకు చూడండి. ఇంకా వచ్చేసి ఏంటంటే ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. మీ సపోర్ట్ లేనిదే నాకు ముందుకెళ్ళాలని అనిపించదు, అంటే వీడియోస్ చేయాలని కానీ. సో ఇంకా కాకినాడలో విశేషాలు అన్నీ మీతో షేర్ చేయాలి కదా, బోలెడన్ని ఉంటాయి, ఒక్కటి కాదు. సో అందుకని మీరు నాకు ఇచ్చే సపోర్ట్ అలా సబ్స్క్రైబ్ చేయడం, నేను పెట్టిన వీడియో చూడడం, లైక్ చేయడం, కామెంట్స్ చేయడం, సో ఇవన్నీ అనమాట. ఓకేనా?
అండ్ ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్స్ లిడ్స్ అయితే చాలా వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి కూడా. 499. చూడండి, అక్కడ మీకు ప్రైజెస్ కూడా కనిపిస్తాయి, దేని ఎదురుగున్నది అదే ప్రైస్ అనమాట. సో చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో కూడా నాన్ స్టిక్ ప్యాన్స్ అవి వచ్చాయి అనమాట. ఎవరైనా లేని వాళ్ళు కొనుక్కోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. మనకి సింగిల్ ఐటెం దొరుకుతుంది, కోంబో ఆఫర్స్ ఉన్నాయి, బాగుంది. నాకు బాగా నచ్చాయి అనమాట కుక్ ప్యాన్స్ అన్నీ కూడా. నా దగ్గర అయితే చాలా ఉన్నాయి, మళ్ళీ కొనాలి అంటే అవన్నీ అయిపోయాక నేను మళ్ళీ కొనుక్కుంటాను. <laughs> సో చూసిందల్లా అట్రాక్ట్ అయ్యామంటే కష్టమైపోతుంది, సర్దుకోవడానికి ఇల్లు కూడా సరిపోదన్నమాట, అలా ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది, లేటెస్ట్గా వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది, బిర్యానీస్కి అది చాలా బాగుంటుంది. అండ్ ఇంకా కొన్ని ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్స్కి స్టీల్ లిడ్స్ కామన్గా ఉంటాయి కదా, అందులో డిఫరెంట్ ఉన్నాయి. తవాస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ తవాస్ ఉన్నాయి, దోశ తవా అవన్నీ. నేనైతే ఇక్కడ వుడ్వి కోసం వెతుకుతున్నాను. యాక్చువల్లీ గరిటె టైప్ కావాలి నాకు, బట్ ఇక్కడ ఏమంటారు అట్లోస దొరికింది. <laughs> మేమైతే అలాగే అంటాము, దోశలు తిరిగేస్తాం కదా దాన్ని అనమాట, అట్ల కాడ. సో అది అండ్ అదే తీసుకున్నా. ఇంకా ఒకటి కుర్తీస్ అయితే మనసు లాగేసింది అనమాట, చాలా బాగున్నాయి. బట్ చాలా కంట్రోల్ చేసుకున్నా, ఎందుకంటే క్రిస్మస్ కూడా దగ్గర పడుతుంది కదా, సో షాపింగ్ మళ్ళీ చేయాలి కదా అని ఇంకా నేనేం తీసుకోలేదనమాట. మా ప్రైజీ అయితే చెప్పుల దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం ఈ మధ్య ఎందుకు ఎక్కడికి వెళ్ళినా స్లిప్పర్స్ జోలికే వెళ్తుంది అనమాట. మొన్నే నా అక్కడ ట్రెండ్స్లో 800 రూపీస్ పెట్టి ఒకటి తీసాను, మీరు చూసే ఉంటారు. మళ్ళీ స్లిప్పర్స్ కావాలని చెప్పి. బట్ ఇక్కడ లేడీస్కి సంబంధించి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. డైలీ వేర్ ఉంటాయి, పార్టీ వేర్ కూడా ఉంటాయి. సో ఇక్కడ నాకు స్లిప్పర్స్ చాలా బాగా ఒకటి నచ్చింది, 169 రూపీస్ అంతా అనమాట, బాగున్నాయి అనమాట. అండ్ నేను ఏమేమి తీసుకున్నానో ఖచ్చితంగా ఇంకొక వీడియోలో మీకు డెఫినెట్లీ షేర్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ అయిపోతుంది కదా. నేనైతే దగ్గర దగ్గర ఒక 10,000 షాపింగ్ అయితే చేశాను అనమాట. షార్ట్ కుర్తీస్, షార్ట్ అంటే లెగ్గిన్స్ పైన వేసుకునేవి అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే మొత్తానికి బిల్ అయితే వేయించేసాము. బిల్ అయితే అలా పెరుగుతూనే ఉంది, ఎక్కడ ఆగట్లేదు అనమాట. సో అది. అండ్ బిల్లింగ్ వేయించిన తర్వాత తప్పకుండా బ్యాగ్స్ పట్టుకెళ్ళండి. బ్యాగ్స్కి మళ్ళీ స్పెషల్ ప్రైస్ అయితే వేసేస్తున్నారు. సో బ్యాగ్స్ తప్పకుండా పట్టుకెళ్ళండి. మేము అలాగే మార్కెట్ బ్యాగ్స్ అయితే పట్టుకెళ్ళిపోతున్నాము. సో ఇది ఈవినింగ్ వచ్చేసి 5:30 అలా అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా అవుట్ సైడ్ లుక్ వచ్చేసి. ఇది కాకినాడ D-mart. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. And డీమార్ట్కి వెళ్ళిన తర్వాత నేను చెప్పినవి ఉన్నాయా లేదా నాకు కామెంట్లో చెప్పండి.